నాది చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను చాలా రీసెర్చ్ చేసి ఇలాంటి వీడియోలు చేస్తున్నాం మన ఛానల్లో. ఈ వీడియోకి ఒక మూడు వందల లైకులు ఇవ్వండి, టార్గెట్గా పెట్టుకుందాం మనం. లైక్ ఇచ్చేసి వీడియోని చూడటం మీరు కంటిన్యూ చేసేయండి. భారత్ యొక్క ప్రాక్సీ మయన్మార్కి సంబంధించినటువంటి అరకన్ ఆర్మీ అంటారు. మయన్మార్ సంబంధించినటువంటి రెబల్స్ ఒక ముప్పై వేల మంది ఎలాగైతే బంగ్లాదేశ్ ఆర్డర్లో గస్తీ కాస్తున్నారు అనేది మనం న్యూస్లో చూస్తున్నాం. ఇదంతా కూడా ఆయుధాలను పట్టుకుని భారత్ చేసినటువంటి పోరాటం అంటే దానికి మించి ఇప్పుడు చెప్పబోయే వార్తను మీరు అసలు నమ్మరు. అంటే బంగ్లాదేశ్ని అధ పాతాళానికి ఏమాత్రం కూడా కోలుకోనటువంటి దెబ్బ భారత్ కొట్టబోతోందని కనిపిస్తుంది. ఢిల్లీలో ఉన్న వాళ్ళు కాశ్మీరీ గేట్ అని అంటాం, మీరు వినే ఉంటారు ఈ పేరు. ఇది కాశ్మీరా గేట్, ఆసియా ఖండంలో అతిపెద్ద స్పేర్ పార్ట్ మార్కెట్ అన్నమాట ఇది. కార్లు, బైకులు ఇవి నడుపుతారు చూసారా, ట్రక్కులు. ఇక్కడ స్పేర్ పార్ట్స్ కావాలి అంటే కాశ్మీరీ గేట్ వద్దకు వెళ్ళి కొంటూ ఉంటారు. చాలా పెద్ద మార్కెట్ ఇది. ఒక ఇరవై వేల మంది వ్యాపారులు వీళ్ళందరూ కలిసికట్టుగా ఒక నిర్ణయం ఏమన్నారంటే, మేము బంగ్లాదేశ్కి ఒక స్పేర్ పార్ట్ని కూడా అమ్మలేము. అంటే మీకు ఐడియా ఉందో లేదో, బంగ్లాదేశ్లో ఒక హండ్రెడ్ పర్సెంట్ ట్రక్కులు, కార్లు, బైకులు, వీటన్నిటికీ సం బస్సులు, ninety percent of the spare parts బంగ్లాదేశ్కి సంబంధించి ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ కాశ్మీరీ గేట్ నుంచి వెళ్తాయి. ఇండియాలో ఉంది, ఢిల్లీ నుంచి మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. అంటే టోటల్గా ఈ విషయంలో మన మీద వాళ్ళు ఆధారపడి ఉన్నారు. ఇవాళ మేము ఒక్క స్పేర్ పార్ట్ కూడా మీకు అమ్మము, ఉన్నది పెట్టుకుని మీరు ఎట్లా ఒకట్లా మేనేజ్ చేసుకోండి. మా భారతదేశం సంబంధించిన హిందువుల పట్ల మీరు అక్కడ చేసినటువంటి పనికి మేము వేస్తున్న శిక్ష. టోటల్ బంగ్లాదేశ్ స్పంది స్తంభించిపోయేటువంటి పరిస్థితి. ఇంత పెద్ద నిర్ణయం ఎట్లా తీసుకున్నారు అంటే, మేము పదే పదే చెప్తున్నాము, మీరు మైనార్టీలను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి. అంటే మనం యుద్ధం చేయకర్లా, ఇలాంటివి చేస్తేనే బంగ్లాదేశ్ కుప్పకూలిపోయే పరిస్థితి. ఎందుకు ఇలా చెప్తున్నాం అంటే, ఒక ఇరవై వేల వ్యాపార కదా అంటే కాదు, బంగ్లాదేశ్కి పంపించాల్సినటువంటి ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్ టోటల్గా కూడా పెటా పోర్ట్ అంటాం, పీనా పోల్ అంటాం, ల్యాండ్ పోర్ట్స్ అని అంటాం. అంటే మీరు వెస్ట్ బెంగాల్ వెళ్ళారు, ఒక ట్రక్ పెడుతుంది, అక్కడ ఇంటర్నేషనల్ బార్డర్ ఉంటుంది, భారత్కి బంగ్లాదేశ్కి మధ్య ఇంటర్నేషనల్ బార్డర్ ఉంటుంది. ఇక్కడ పెట్రాపోల్ అనేది సౌత్ ఏషియాలోనే అతి పెద్ద ల్యాండ్ పోర్ట్ అన్నమాట ఇది. అంటే సీ పోర్ట్ లాగా ల్యాండ్ పోర్ట్. అంటే ఇంటర్నేషనల్ బార్డర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ సరుకుని బంగ్లాదేశ్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు, వాళ్ళు అటు నుంచి వచ్చి తీసుకెళ్తారు. కానీ పెట్రోపోల్ అనండి, పీనాపోల్ అనండి, ఇవాళ పరిస్థితి ఎట్లా ఉందంటే అక్కడ స్తంభించిపోయింది. అటువైపు ఏమో బంగ్లాదేశ్ యొక్క ట్రక్కులు ఆగిపోయి ఉన్నాయి, భారత్ వైపు నుంచి ట్రక్కులు అనేవి వెళ్ళడమే లేదు. దీన్ని Federation of Indian Export Organisation అంటారు. ఇదంతా ఒక పెద్ద యూనియన్ అనమాట. వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పెట్రాపోల్, పీనాపోల్ ల్యాండ్ పోర్ట్స్ వద్ద భారత్ యొక్క సరుకులు వెళ్ళవు. అంటే ఏంటి, మీరు ఆనియన్స్ అనండి, పొటాటోస్ అనండి, బంగాళదుంపలు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బంగ్లాదేశ్కి పంపించము అని చెప్పి టోటల్గా సస్పెండ్ చేశారు. ఎప్పటి వరకు? జనవరి పదిహేను వరకు. అంటే ఇంకా కూడా వాళ్ళకి మనం ఛాన్స్ ఇస్తున్నాం, ఒరే మీరు ఒక నెల రోజులు మేము ఇట్లాగే ఎగుమతులు గనక ఆపితే మీ దేశం ఏమైపోతుంది కానీ అని అక్కడ ఉండేటువంటి పరిస్థితులు అర్థం చేసుకోండి. కానీ అక్కడ ఉండే చీఫ్ అడ్వైజర్ మహమ్మద్ యూనిస్ ఇవేం పట్టవు కదా వాడికి.
బంగ్లాదేశ్లో బంగ్లాలో కావాల్సిన చికెన్, రోటీలు, బిర్యానీలు, రోటీలు తింటాడు. కానీ కామన్ కామన్ మ్యాన్ వ్యాపారం చేసుకునే ఒకడు బంగాళదుంపలు దొరకట్లే అతనికి, ఉల్లిపాయలు దొరకట్లే అతనికంటే వెజిటబుల్ వెండర్ ఏం అమ్ముతాడు? భారత్ నుంచి టోటల్గా అయిపోయింది. అంటే ఇప్పుడు బంగ్లా పాకిస్తాన్ చూసారనుకోండి, ఒక డాలర్ విలువ ఎంత అక్కడ? రెండు వందల డెబ్బై ఏడు పాకిస్తాన్ రూపీ. అంటే బతకలేని పరిస్థితి ఉంది అక్కడ. మీరు వెళ్ళి ఒక కేజీ ఆటా కొనాలి అంటే రెండు వందల రూపాయలు వచ్చేసింది అక్కడ ప్రైస్. పెట్రోల్ వేసుకుని వెళ్ళాలంటే మూడు వందల రూపాయలు ఒక లీటర్ అంటున్నారు అక్కడ. అంటే ఎవరైనా పెట్టుకోగలరా? అదే పాకిస్తాన్ పరిస్థితి. ఇప్పుడు బంగ్లాదేశ్ చూసారనుకోండి, నూట పదిహేడు టాకాస్ అంటారు యూఎస్డితో కంపేర్ చేస్తే, వన్ వన్ సెవెన్ టాకాస్. ఇది మెల్లమెల్లగా భారత్తో వ్యాపారం అనేది చెడిపోతే, ఒక్క మాల్దీవ్స్ని చూస్తే మీరు మాల్దీవ్స్ ఎట్లా కొట్లా పోతుంది, చైనా వాడు ఎట్లా కొట్లా పంపిస్తాడు సరుకులు, ఉత్తినే పంపిపోయినా వాళ్ళు సర్వే అవ్వగలరు. కానీ బంగ్లాదేశ్ మాత్రము తొంభై శాతము భారత్ మీద ఆధారపడేటువంటి ఒక దేశం. అట్లాంటిది మనతో ఇట్లాంటి శత్రుత్వాన్ని పెంచుకుంటే దెబ్బ ఎలా తగులుతుంది? స్పేర్ పార్ట్స్ లేవు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు ఇవేమీ లేవు, సర్వము నెమ్మది నెమ్మదిగా ఆగిపోతున్న పరిస్థితి. ఆగడం కూడా కాదు. ఇప్పుడు బంగ్ బెంగాల్లో మాల్యా అనేది ఒక అతిపెద్ద మాల్డా హోటల్ అసోసియేషన్ ఉంది. పెద్ద పెద్ద హోటల్స్ ఒక తొంభై ఉంటాయి. వాళ్ళు ఏంటంటే మా హిందువుల పట్ల మీరు తప్పుగా ప్రవర్తించారు కదా, ఎన్ని రకాల హింసలకు మీరు పాటుపడ్డారు. ఇవాళ ఏంటంటే బంగ్లాదేశ్ నుంచి ఒక వ్యాపారి తరచుగా వస్తూ ఉంటారు. బంగ్లాదేశ్కి భారత్కి మధ్య ఉండేటువంటి వ్యాపారం ఈ ఎక్స్పోర్ట్స్ ఏ లెవెల్లో ఉంటుందంటే రెగ్యులర్ బేసిస్లో వాళ్ళు అటు ఇటు వస్తూ ఉంటారు, కలకత్తా వచ్చి వెళ్తుంటారు, బెంగాల్లో ఒక ప్రాంతానికి వెళ్ళడం, అక్కడ లావాదేవీలు చూసుకోవడం, మళ్ళీ బంగ్లాదేశ్ వెళ్ళిపోవడం చేస్తూ ఉంటారు. సో ఇవాళ మాల్డా హోటల్స్ అసోసియేషన్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, బంగ్లాదేశ్ నుంచి ఏ పౌరుడు వచ్చినా, సిటిజన్ ఆఫ్ బంగ్లాదేశ్ ఎవరు వచ్చినా మీరు హోటల్ గదులు ఇవ్వకూడదు. అంటే ఒక్కసారిగా మీరు ఎటువంటి వ్యాపారం చేయలేరు, హోటల్ గదులే ఇవ్వరు, ఫుడ్ కూడా పెట్టరు. సో ఎలా ఉంటుంది? ఇక త్రిపుర త్రిపుర అయితే ఇక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళారు వాళ్ళు. వీళ్ళ హాస్పిటల్స్ లో కూడా వీళ్ళని మేము అనుమతించము, బంగ్లాదేశ్ నుంచి ఒక పేషెంట్ వస్తే ఇక్కడ మీకు హాస్పిటల్లో వైద్యం కూడా మేము చెయ్యబోము. కారణము అక్కడ హిందువుల పట్ల మీ తీరు ఎట్లా ఉంది బంగ్లాదేశ్ లో. ఇది ఒక total boycott kind of thing జరుగుతుంది. వాళ్ళకి ఎకానమీని ఏ లెవెల్లో కొడుతుంది ఇదంతా అంటే, ఇప్పుడు ప్రజలు అక్కడ బంగ్లాదేశ్ ప్రజలు ఎనీ మూమెంట్ సివిల్ వార్ వచ్చే పరిస్థితి మీకు బంగ్లాదేశ్ లో కనిపిస్తుంది. భారత్ నుంచి ఎటువంటి సరుకు, మూడీస్, సర్వీసెస్ అంటే ఇంటర్నేషనల్ సర్వీస్ ఏజెన్సీ, ఆరు బ్యాంకుల పేర్లు చెప్పారు. ఇందులో City Bank, Premier Bank, Eastern Bank అంటే ఇవన్నీ ఏంటి? భారత్ ఆధారిత బ్యాంకులు బంగ్లాదేశ్ లో. భారత్ లో చేస్తున్న వ్యాపారదేలు వ్యాపారాలు లావాదేవీల వల్ల ఉన్నటువంటి బ్యాంకులు బంగ్లాదేశ్ లో. త్వరలోనే ఈ బ్యాంకులు కొలాప్స్ అయిపోతాయి. కాబట్టి బంగ్లాదేశ్ లో పెట్టుబడులు పెట్టకండి. మనకి కాదు, టోటల్ వరల్డ్ కమ్యూనిటీకి ట్రేడ్ చేసే ఎవరైనా బంగ్లాదేశ్ తో ట్రేడ్ అనేది పెట్టుకోకండి, ఈ బ్యాంకులతో అసలు పెట్టుకోకండి అని చాలా స్పష్టంగా ఒక లైన్ ఆఫ్ క్రెడిట్ అని చెప్పి ఒక అగ్రిమెంట్ ఉంటుంది.
ఒక దేశానికి ఇంకో దేశంతో. ఇవాళ భారత్ దాన్ని నమ్మట్లేదు, బంగ్లాదేశ్ని. బ్యాంకులు ఇస్తున్న లైన్ ఆఫ్ క్రెడిట్ని ఇండియా నమ్మట్లేదు. వీళ్ళు మాకు ఎక్కడా కూడా తిరుగు డబ్బిచ్చే పరిస్థితి లేదు, టోటల్గా మీ వ్యాపారాన్ని ఆపేస్తున్నాము అంటే అక్కడ హోటల్స్, హాస్పిటల్స్, మీకు ఎగుమతులు, స్పేర్ పార్ట్స్ ఇరవై వేల మంది ఆపేసిన పరిస్థితి, ఇరవై వేల మంది ట్రేడర్స్. అంటే కాశ్మీరీ గేట్లో బంగ్లాదేశ్ వ్యాపారం అనేవాడు రాలేడు, వ్యాపారం అనేది చేయలేడు. ఎక్కడ ఎటువంటి సరుకు కూడా ఒక్క స్పేర్ పార్ట్ కూడా బంగ్లాదేశ్ దాకా వెళ్ళదు అంటే మీకు టోటల్ గా ఆ దేశం కొలాప్స్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. మాల్దీవ్స్ అయినా ఒక రకంగా ఓకే, కానీ బంగ్లాదేశ్ మాత్రం బతికి బట్ట కట్టలేని పరిస్థితిని ఆ దేశ అధికారులు, ఆ దేశానికి సంబంధించిన లీడర్స్ ఈ రకంగా తీసుకొచ్చారనేది మనకు అర్థమవుతుంది. అంటే పగ ప్రతీకారం అనేది తీసుకోదలుచుకుంటే ఇండియా ఎట్లా తీసుకుంటుంది అనేది స్పష్టంగా కనిపిస్తున్నటువంటి ఒక ఎగ్జాంపుల్ ఇది. సో మీకేమనిపించింది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్. అట్లాగే మూడు వందల లైకులు ఇందాక చెప్పినట్టు నాకు ఇవ్వండి. ఇది ఒక టార్గెట్ అనుకోండి, ఎందుకంటే చాలా రీసెర్చ్ చేసి చాలా మందితో మాట్లాడి వీడియోలు చేస్తున్నా, నాకు హెల్ప్ఫుల్ అవుతుంది. దయచేసి మూడు వందల లైకులు ఇవ్వండి.